కేసీఆర్ ఫోటో లేకుండానే కవిత యాత్ర, మేధావులు విద్యావంతులతో భేటీలు, సామాజిక తెలంగాణ లక్ష్యంగా జిల్లాల యాత్ర ఈ నెల చివరి వారం నుంచి ఫిబ్రవరి వరకు సాగుతుంది. కేసీఆర్ పాలనలోనూ అవకతవకలు, ఆంధ్రోళ్లకు ఎట్లా ఉద్యోగాలు ఇస్తారు? తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత అంటా ఉంది. ఇక కేసీఆర్ ఫోటో లేకుండా ఈడ ప్రొఫెసర్ జయశంకర్ ఫోటోతో పోస్టర్లు పెట్టారు. ఆ పోస్టర్లు కూడా ఇవాళ లాంచ్ చేశారు వాళ్ళ తెలంగాణ జాగృతి ఆఫీస్లో. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కీలక నిర్ణయం తీసుకున్నారు. ముందు నుంచి సామాజిక తెలంగాణ లక్ష్యంగా డిమాండ్ చేస్తున్న ఆమె అదే డిమాండ్తో ప్రజల్లోకి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. అంతేకాకుండా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు ఝలకిస్తూ సంచలన నిర్ణయం తీసుకున్నారు. కేసీఆర్ ఫోటో లేకుండానే ఈ యాత్ర చేపట్టాలని డిసైడ్ అయ్యారు. కేవలం ప్రొఫెసర్ జయశంకర్ ఫోటోతో పోస్టర్లు రూపొందించారు. కేసీఆర్ పాలనలోనూ అవకతవకలు జరిగాయని చెప్పి అంటా ఉన్నారు. ఆంధ్ర వాళ్ళు ఈ ప్రభుత్వం తలవంచింది. ఆంధ్ర వాళ్లకు ఎట్లా ఉద్యోగాలు ఇస్తారు? గ్రూప్ 1 ఉద్యోగాలు అమ్ముకొని అవినీతికి పాల్పడ్డారు. ఈ విషయం బయటపడుతుంది అని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు Kalvakuntla Kavitha అన్నారు. గ్రూప్ 1లో జరిగిన అక్రమాలపై విద్యార్థులు చర్చించేందుకు మంగళవారం చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీకి కవిత వెళ్తున్నారు. దీంతో వెళ్ళగా లోపలికి వెళ్లేందుకు ఆమెను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో లైబ్రరీ గేటు వద్దనే బైఠాయించి ఆందోళనకు దిగారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ పేద విద్యార్థులతో ఈ ప్రభుత్వం తలపడుతుందని ఆరోపించారు. కేసీఆర్ పరిపాలనలోనూ అవకతవకలు జరిగాయని విద్యార్థులు చెప్పారని, ఆనాడైనా ఈనాడైనా విద్యార్థులకు న్యాయం జరగాలని తాను కోరుతున్నారని అన్నారు. గ్రూప్ 1 రద్దు చేసి రీ ఎగ్జామ్ పెట్టాలని డిమాండ్ చేశారు. అనంతరం అక్కడే విద్యార్థులతో కవిత కలిసి ఛాయ్ తాగారు. పోలీసులు పలువురు జాగృతి నాయకులను అదుపులోకి తీసుకొని చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి తరలించారు. ఇప్పుడు నిరుద్యోగుల కోసం ఇప్పుడు వస్తాను, ఇప్పుడు మాట్లాడతానని చెప్పి అంటుంది. కానీ మరి వీళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏం చేసింది? అట్లనే మరి ఇప్పుడు బయటికి వచ్చి కేసీఆర్ పాలనలో కూడా అవకతవకలు జరిగినాయని అంటా ఉంది. మరి అదే రోజు వీళ్ళందరూ నిరుద్యోగులు అవ్వచ్చు, గ్రూప్ 1 అభ్యర్థులు అవ్వచ్చు, లేకుంటే గ్రూప్ 2 అభ్యర్థులు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా నిరసన తెలిపినప్పుడు మరి ఒక్కరు కూడా ముందుకొచ్చి మీ పార్టీ నుండి వీళ్ళకి సపోర్ట్ చేయలేదు. ఇప్పుడు పార్టీ నుండి బయటికి పోయింది, సారీ బయటికి గెంటేసిర్రు, అందుకు బయటికి వచ్చి పార్టీకి విరుద్ధంగా మాట్లాడుతుంది. మరి అది నిజమేనా కాదా అనేది ఆవిడకి తెలుసు, మనకు తెలుసు, జనాలకు కూడా తెలుసు. ఎందుకు అనవసరంగా ఏదో చేద్దాం అనుకొని బయటకు వచ్చి ఏదో అయ్యేటట్టు చేసుకోవడం ఎందుకు? సరే, మీరు కేసీఆర్ ఫోటో లేకుండా నడుస్తూ ఉన్నా కూడా అప్పుడు పార్టీలో మీరే ఉన్నారు, అధికారంలో మీరే ఉన్నారు, మీరున్నప్పుడే జరిగినాయని మీరే ఒప్పుకుంటా ఉన్నారు బయటకు వచ్చి. ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని ఎట్లా నమ్ముతారు జనాలు? ఇప్పుడు ఒకవేళ మీరు రేపు పొద్దున ఒక పార్టీ పెడితే జనాలు ఎట్లా నమ్ముతారు మిమ్మల్ని? కేసీఆర్ పాలన అంటే కేసీఆర్ పాలనలో మీరు కూడా ఉన్నారు, మీరు కూడా ఒక పాత్ర పోషించారు. అప్పుడు బయటకు వచ్చి మాట్లాడండి. మీరు పార్టీ బయటికి గెంటేస్తే వచ్చి మాట్లాడు కరెక్టా ఇది?
ఇక సామాజిక తెలంగాణ లక్ష్యంగా కవిత బీఆర్ఎస్తో విభజించిన తర్వాత ఆమె సామాజిక తెలంగాణ సాధనే ధ్యేయంగా ముందుకు సాగుతున్నారు. అదే తమ నినాదం అంటూ చాలా సందర్భాల్లోనూ స్పష్టం చేశారు. భౌతికంగా తెలంగాణ సాధించిన సామాజిక తెలంగాణ సాధించలేకపోయానని అసంతృప్తి వెళ్ళగక్కారు. అయితే ఇప్పుడు సామాజిక తెలంగాణ కవిత సామాజిక తెలంగాణ లక్ష్యంగా కవిత బీఆర్ఎస్తో విభజించిన తర్వాత ఆమె సామాజిక తెలంగాణే సాధ్యమని సాధనే ధ్యేయంగా ముందుకు సాగుతున్నారు. అదే తమ నినాదం అంటూ చాలా సందర్భాల్లోనూ స్పష్టం చేశారు. భౌతికంగా తెలంగాణ సాధించిన సామాజిక తెలంగాణ సాధించలేకపోయానని అసంతృప్తి వెళ్ళగక్కారు. అయితే ఇప్పుడు సామాజిక తెలంగాణ నినాదంతో ఆమె రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల యాత్రకు వెళ్ళనున్నారు. నేడు పోస్టర్ ఆవిష్కరణ కాగా ఈ యాత్రకు సంబంధించిన పోస్టర్ సిద్ధమయ్యాయి. పోస్టర్లను కేసీఆర్ ఫోటో లేకుండానే ముద్రించారు. కేవలం జయశంకర్ ఫోటోతో పాటు కవిత ఫోటోను ఏర్పాటు చేసి ప్రింట్ చేయించారు. ఈ పోస్టర్లు నేడు కవిత జాగృతి కార్యాలయంలో ఆవిష్కరించనున్నారు. ఈరోజు కవిత పోస్టర్లని లాంచ్ చేశారు. ఇక 33 జిల్లాల్లో యాత్ర కొనసాగనుంది. యాత్రలో మేధావులు, విద్యావంతులతో భేటీలు నిర్వహించున్నారని సమాచారం. సో మొత్తంగా కూడా కవిత కొత్త పార్టీ పెడుతుంది. ఆలోపు ఏంటంటే 33 జిల్లాల్లో యాత్ర కొనసాగుతుందంట. చూద్దాం యాత్ర కూడా మరి 33 జిల్లాలలో ఎట్లా అవుతుంది, 33 జిల్లాల్లో యాత్ర ఎలా జరగబోతుందో చూద్దాం.